సంస్కృత పాఠాలకు స్వాగతం. ఇప్పుడు ఉత్తమ పురుష ఏకవచనం నేర్చుకుందాం. ఇంతకుముందు మధ్యమ పురుష బహువచనంతో ఆపేసాం ఇంతకుముందు వీడియో. ఇప్పుడు ఉత్తమ పురుష ఏకవచనం. ఉత్తమ పురుష అంటే first person అనమాట, నేను అనేది సింగులర్ నెంబర్. ఏకవచనం అంటే సింగులర్ నెంబర్. అహం ఇచ్ఛామి, నేను కోరుతున్నాను, నేను ఇష్టపడుతున్నాను. అహం నృత్యామి, నేను నృత్యం చేస్తున్నాను. అహం స్మరామి, నేను స్మరిస్తున్నాను. అహం జిఘ్రామి, నేను వాసన చూస్తున్నాను. అహం వసామి, నేను నివసిస్తున్నాను. అహం వదామి, నేను చెప్తున్నాను. అహం పృచ్ఛామి, నేను అడుగుతున్నాను. అహం గచ్ఛామి, నేను వెళుతున్నాను. అహం ధావామి, నేను పరిగెడుతున్నాను. అహం పశ్యామి, నేను చూస్తున్నాను. అహం పిబామి, నేను త్రాగుతున్నాను. అహం ఖాదామి, నేను తింటున్నాను. అహం తిష్ఠామి, నేను ఆగుతున్నాను లేదా నిలుస్తున్నాను. అహం గాయామి, నేను పాడుతున్నాను. అహం లిఖామి, నేను వ్రాస్తున్నాను. ఇప్పుడు ఉత్తమ పురుష బహువచనం. వయం క్రీడామహ, మేము ఆడుతున్నాము అంటే first person. ఉత్తమ పురుష అంటే first person అని చెప్పుకున్నాం కదా, first person plural number. వయం క్రీడామహ, మహ అంటే మేము, బహువచనం, మేము ఆడుతున్నాము. వయం లిఖామహ, మేము వ్రాస్తున్నాము. వయం పిబామహ, మేము త్రాగుతున్నాము. వయం యచ్ఛామహ, మేము ఇస్తున్నాము. వయం తిష్టామహ, మేము నిలుస్తున్నాము లేదా మేము ఆగుతున్నాము. వయం నమామహ, మేము నమస్కరిస్తున్నాము. వయం వహామహ, మేము మోస్తున్నాము. వయం వయామహ, వయం నయామహ, ఇది నయామహ. వయం నయామహ, మేము తీసుకుపోతున్నాం. వయం ధావామహ, మేము పరిగెడుతున్నాము. వయం స్మరామహ, మేము స్మరిస్తున్నాము. వయం నృత్యామహ, మేము నృత్యం చేస్తున్నాము. వయం హసామహ, మేము నవ్వుతున్నాము. వయం గాయామహ, మేము పాడుతున్నాము. వయం అటామహ, మేము తిరుగుతున్నాము. వయం ఇచ్చామహ, మేము కోరుతున్నాము లేదా మేము ఇష్టపడుతున్నాము. ఇక్కడితో ఇది ఆపేద్దామండి ఈ వీడియో. రేపు వీటికి సంబంధించిన ఎక్సర్సైజెస్, అది అభ్యాసం అంటారు, అవి చూద్దాం.